తురకపాలెం పేరు చెప్తే వణుకు పుడుతోంది. నిన్నే ఒక మహిళ మరణించింది తురకపాలెంలో, అది కూడా మెలియాయిడోసిస్ కారణంగా అనేది ప్రచారంలో వచ్చింది. ఇప్పుడు ఒక రకంగా దాదాపుగా నలభై మరణాలు అక్కడ, అది కూడా ఒక మిడిల్ క్లాస్ మిడిల్ ఏజ్లో ఉన్నవాళ్ళు. అలాగని వాళ్ళేమి వృద్ధులు కాదు, ముసలోళ్ళు కాదు. ఆ మరణాలే ఒక భయభ్రాంతులు గురి చేస్తుంటే ఇప్పుడు తాజాగా మరొక మహిళ మరణించిందని చెప్పడం, ఇప్పుడు మళ్ళీ అప్డేట్ ఏంటి అంటే అదే ప్రాంతం నుంచి మరొక కేసు ఇప్పుడు గుంటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. ఇప్పుడు ఇంకా వణికిస్తుంది ఈ ఘటన. తాజా మరణంతో అప్రమత్తమైంది ఆరోగ్య శాఖ, వైద్య శాఖ. అయితే ఇప్పుడు జీజీహెచ్కి మరో కేసు వచ్చిందట తాజాగా. దాదాపుగా ఒక పదిహేను రోజులుగా ప్రశాంతంగా ఉంది అని చెప్పాలి తురకపాలెం ఘటన. తాజాగా ఒక్కసారిగా కృష్ణవేణి అనే ఒక మహిళ, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆమె తీవ్ర జ్వరంతో ఆదివారం చనిపోవడంతో సోమవారం జిల్లా వైద్య శాఖ అధికారిని డాక్టర్ కె విజయలక్ష్మి, ఆర్డీఓ, ఇతర అధికారులు ఆ గ్రామాన్ని అయితే సందర్శించారు. ఇప్పటికే ఆ రిపోర్ట్లకు సంబంధించి కూడా అక్కడ గతంలో టెస్టులు చేశారు కదా పదిహేను రోజుల క్రితం, ఆ రిపోర్ట్లన్నీ మరొకసారి చెక్ చేస్తున్నారు. అలాగే అక్కడ కలుషిత నీరు ఎంతవరకు ఇంకా కట్టడి చేశారు, ఇప్పుడు ఆ కలుషిత జలాల నుంచే కదా కొన్ని శాంపిల్స్ సేకరించారు మొన్న. కాకపోతే మెలియాయిడోసిస్ వల్లే మరణించారు అనేది కొంతవరకు నిర్ధారణ అయ్యింది. అక్కడ పరీక్షలు కూడా కంటిన్యూ చేస్తున్నారు, మొత్తం గ్రామంలో అందరికీ కంటిన్యూ చేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో దీని మీద ఫైనల్గా అక్కడ దేనివల్ల ఈ డిసీజ్ వస్తుంది అని దాన్ని అరికట్టే ప్రయత్నంలో ప్రభుత్వం ఏం చేసింది అనేది అయితే అప్డేట్ లేదు. కాకపోతే మెలియాయిడోసిస్ అనుమానితులు అలాగే వ్యాధి పీడితుల కోసం జీజీహెచ్లో ఒక ప్రత్యేక వార్డు అయితే ఏర్పాటు చేశారట. తురకపాలెనికి సంబంధించిన నలభై ఎనిమిదేళ్ల వ్యక్తి తీవ్ర జ్వరంతో చేరారు. చెస్ట్ సిటీలో వైరల్ న్యూమోనియా ఉన్నట్లు కూడా వైద్య పరీక్షలో తేలింది. రక్త నమూనాలు కల్చర్కి పంపించారు. అంతకుముందు ఆరుగురు చేరారు, ఐదుగురు కోలుకుని ఇళ్లకు వెళ్ళిపోయారు. నలభై నలభై ఆరేళ్ల వయసున్న వ్యక్తి నెలన్నర రోజులుగా చికిత్స పొందాక ఇప్పుడు కోలుకున్నారట. త్వరలో ఇంటికి పంపిస్తాము అనేది జీజీహెచ్ వర్గాలు చెప్తున్నాయి. ఏది ఏమైనా గతంలో తురకపాలెంలో అప్పుడు పర్యటించిన వైద్య బృందాలు ఇచ్చిన నివేదికలు ఏమయ్యాయి, దానికి సంబంధించి ఏం తేల్చారు, ఇరవై రోజుల క్రితం సేకరించిన ఆ నమూనాలకు సంబంధించిన ఆ పరీక్షల్లో ఏం తేలింది, ఇలాంటివి కొన్ని ఇంకా ఎందుకో మరి రహస్యంగా ఉంచారో లేదంటే ఆ రిపోర్ట్లు రాలేదో, మళ్ళీ ఇప్పుడు అక్కడ మరణాలు స్టార్ట్ అవ్వడం, మళ్ళీ అక్కడ ఈ వ్యాధి మళ్ళీ కొంతమందికి రావడం, ఒకరికో ఇద్దరికో, ఇదైతే మాత్రం స్థానికంగా ఉన్న అక్కడ వాళ్ళందరినీ భయభ్రాంతులు గురి చేస్తున్న పరిస్థితి.